ద్విచక్ర వాహనాలకు భారీ శబ్దాలు వచ్చే సైలెన్సర్లు ఏర్పాటు చేసుకుని శబ్ద కాలుష్యాన్ని కలగజేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదన్ రావు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని సాయిబాబా ఆలయం మలుపు వద్ద శనివారం రాత్రి కొమరోలు పోలీసులు వాహనాల తనిఖీలు చేపట్టారు. కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదన్ రావు ఆధ్వర్యంలో ద్విచక్ర వాహనాలను, ప్రైవేటు వాహనాలను తనిఖీలు చేశారు. ప్రైవేటు వాహనాల డ్రైవర్ల లైసెన్స్, వాహన లైసెన్స్లు, ద్విచక్ర వాహనాల వాహన లైసెన్స్, హెల్మెట్ లేని వారికి అపరాధ రుసుము విధించారు. అలాగే ద్విచక్ర వాహనాలను ప్రత్యేకంగా సైలెన్సర్లను పరిశీలించారు. ద్విచక్ర వాహనాల నడుపుతున్న మైనర్లకు కౌన్సిలింగ్ ఇచ్చారు. ఈ సందర్భంగా సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదన్ రావు మాట్లాడుతూ, జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు డబుల్ సైలెన్సర్లను ఏర్పాటు చేసుకుని శబ్ద కాలుష్యాన్ని కలుగజేస్తున్న ద్విచక్ర వాహనదారులపై ప్రత్యేక తనిఖీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, ద్విచక్ర వాహనదారులు శబ్ద కాలుష్యాన్ని పెంచుతున్నారని, అన్ని వాహనాలకు సైలెన్సర్లను చెక్ చేస్తున్నామని తెలిపారు. యువత ముఖ్యంగా ఈ సైలెన్సర్లను తీసివేసి శబ్ద కాలుష్యాన్ని కలిగించే సైలెన్సర్లు ఏర్పాటు చేసుకుని ప్రజలకు అటు పర్యావరణానికి ఇబ్బందులు కలిగిస్తున్నారని, అందుకోసమే ప్రత్యేకంగా నిఘా ఉంచామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో కానిస్టేబుల్ ప్రసాద్, హోంగార్డ్ నరసింహ తదితరులు పాల్గొన్నారు.